Welcome to Praja Prakasam News. రాష్ట్రంలో ప్రజా సమస్యల పరిష్కారమే తమ ప్రభుత్వ ధ్యేయమని, తమ దృష్టికి వచ్చిన ప్రతి సమస్యకు సత్వరమే పరిష్కారం చూపుతామని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా బాల వీరాంజనేయస్వామి అన్నారు. సోమవారం నాడు వెలగపూడిలోని సచివాలయంలో రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన ప్రజల నుంచి మంత్రి వినతులు స్వీకరించారు. ఈ సందర్భంగా వృద్ధులు, విభిన్న ప్రతిభావంతుల అసోసియేషన్ ప్రతినిధులు, రాష్ట్ర గ్రామ వార్డు సచివాలయం అసోసియేషన్ ప్రతినిధులు మంత్రిని కలిసి తమ సమస్యలపై వినతి పత్రాలు అందించారు. సాధ్యమైనంత త్వరలో సమస్యలు పరిష్కరిస్తామని వారికి మంత్రి హామీనిచ్చారు. ఈ సందర్భంగా విభిన్న ప్రతిభావంతులకు అందించే వినికిడి యంత్రాలు, ప్లాస్టిక్ పరికరాలు వైసీపీ ప్రభుత్వం నిలిపివేసిందని, గత 5 ఏళ్ల నుంచి ఏ ఒక్కరికి ఇవ్వలేదని మంత్రి దృష్టికి తీసుకుని వచ్చారు.
ఈ సందర్భంగా విభిన్న ప్రతిభావంతులకు అందించే వినికిడి యంత్రాలు, ప్లాస్టిక్ పరికరాలు వైసీపీ ప్రభుత్వం నిలిపివేసిందని, గత 5 ఏళ్ల నుంచి ఏ ఒక్కరికి ఇవ్వలేదని మంత్రి దృష్టికి తీసుకొచ్చారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ అర్హులైన వారందరికీ యంత్రాలు, ప్లాస్టిక్ పరికరాలు అందజేస్తామని హామీ ఇచ్చారు. విశాఖ జిల్లా గాజువాకకు చెందిన యువకుడు తాను క్యాన్సర్తో బాధపడుతున్నానని పింఛన్ మంజూరు చేయాలని మంత్రిని కోరారు. త్వరలోనే పింఛన్ మంజూరు చేస్తామని మంత్రి హామీ ఇచ్చారు. గ్రామ సచివాలయ, వార్డు సచివాలయ ఉద్యోగుల అసోసియేషన్ ప్రతినిధులు మంత్రిని కలిసి తమ సమస్యలు విన్నవించుకున్నారు. రూరల్ ఏరియాలో గ్రామ సచివాలయంలో పనిచేస్తున్నటువంటి డిజిటల్ అసిస్టెంట్లపై పని భారం పెరిగిపోతుందని, టెక్నికల్ స్కిల్స్ అధికంగా ఉన్న డిజిటల్ అసిస్టెంట్లను పాఠశాలలు, కాలేజీల్లో టెక్నికల్ విధులకు సంబంధించి తమ సేవలను వినియోగించుకోవాలని, గౌరవప్రదమైన వేతనం అందించాలని మంత్రిని కోరారు. గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థపై పూర్తి స్థాయిలో అధ్యయనం చేసి నూతన విధి విధానాలు రూపొందిస్తామని మంత్రి తెలిపారు.
చెప్పండి.
టీచర్గా 3 ఏళ్ళు సార్.
ఎంత వస్తుంది జీతం?
2450 సార్. జైలు క్యాడర్ కూడా సార్. మన ప్రభుత్వంలోనే అంతకుముందు పెంచారు సార్. లాస్ట్ ఇయర్, లాస్ట్ ప్రభుత్వంలో అసలు మనకు రూపాయి కూడా పెంచాలి. మన లోకేష్ బాబు గారు పెంచారు. ఇది కేజీబీవీలో
ఎస్పీ గారికి స్నాక్స్, డ్రై ఫ్రూట్స్, అక్కడ చెప్పి కాఫీ తీసుకుని పైకి పోయి చల్లబడకుండా పైకి తీసుకుని వచ్చి వాటరు అన్నీ పెట్టేసి పైకి కొన్ని నువ్వు పైకి కొంచెం చూసుకో. ఆశా, నువ్వు కూడా వెళ్ళి చూసేస్తారా? సరే, అబ్బాయి పంపించేసి. ఈ పాలసీ నిర్ణయాలు గవర్నమెంట్ అన్నా లేదు కదా, కొన్ని విధి విధానాలు ఉంటాయి, అది నేను చేయలేను.
జరిగితే మన ప్రభుత్వంలోనే జరగాలి సార్.
కానీ నేను ముఖ్యమంత్రి గారి దృష్టిలో నేను డిస్కస్ చేస్తాను.
చేద్దాం చాలా.
సార్, అవును సార్, శాలరీ ఎన్హాన్స్మెంట్, జాబ్ సెక్యూరిటీ sir. కొన్ని సంవత్సరాల నుంచి, 20 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాం సార్. నేను అందరూ ఎంఏ బీఈడీలు, ఎంఎస్సీ బీఈడీలు చేసి వాళ్ళ జీవితాలని ఏజ్ బార్ కూడా అయిపోయింది సార్.
మహేష్.
మహేష్.